ఫ్రెండ్స్, ఇప్పుడు దేవుడు ఆయన ఒంటి పైన రాడంట ఫ్రెండ్స్. ఇక్కడ కాంక్రీట్ వేస్తున్నారు కదా, అందువల్ల దేవుడు ఏమి మా- ఇప్పుడు ఏమి చెప్పడంట, ఏమి మాట్లాడరంట. నెక్స్ట్ వీక్ రండి, ఖచ్చితంగా మీకోసం ఆ, చెప్తాను అని ఆయన చెప్పారు. ఇందాక అదే మాట్లాడాము. అలాగే మీరు దేవుడిని దర్శించుకొని వెళ్ళిరండి. నెక్స్ట్ ఆదివారం నాడు రండి, మీకు ఏమి అడగాలనుకుంటారో దేవుణ్ణి అడగచ్చు. ఇప్పుడైతే అక్కడ సౌండ్ ఉండే కారణంగా కాంక్రీట్ వేస్తున్నారు కదా ఫ్రెండ్స్, అందువల్ల దేవుడు రాడంట. నెక్స్ట్ వారం రమ్మన్నారు. చూడండి, ఆయన దగ్గర మాట్లాడేసి ఇక్కడికి వచ్చేసాము. అలాగే నెక్స్ట్ వారం ఖచ్చితంగా వచ్చి మీకు ఏమి విశ- ఆ, విశేషాలు ఉన్నాయి అనేసి మీకు ఖచ్చితంగా చెప్తాం ఫ్రెండ్స్. అలాగే మన వీడియో, మన ఛానల్ లైక్ చే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.